Midhuna rasi వారికి చాలా యోగవంతమైన ప్రభావాలే కనిపిస్తున్నాయి. కుటుంబం అంతా కూడాను సుఖ సంతోషాలతో ఆనందకరమైనటువంటి ప్రభావాల్ని అనుభవించటానికి ఈ నెలంతా సహకరిస్తుంది. ఇన్నాళ్ళు పడ్డ కష్టాలకు తగినటువంటి ఫలితం కూడాను చక్కగా ఏర్పరచుకోవటానికి ఆస్కారాన్ని భగవంతుడు ప్రసాదిస్తున్నాడు. వ్యవహారాల్లో కూడాను చాలా చక్కటి విజయ దుందుబి. ఎవరికైనా ఏదైనా సలహా ఇచ్చినప్పుడు ఆ సలహా విజయంగా ఉంటుంది వారికి. అలాగే భూ సంబంధమైనటువంటి విషయాల్లో అద్భుతవంతమైనటువంటి ప్రభావాలు కలుస్తాయి. గౌరవతత్వంతో బంధుమిత్రుల యొక్క సలహాలతో ఉన్నతమైనటువంటి ప్రభావాన్ని సాధిస్తారు. కొత్త నూతన వాహనం కొనుగోలు చేయడానికి ఆస్కారం ఉంది. వాహన సౌఖ్యం అన్నమాట. ఒక కారు మీద వెళ్ళేటప్పుడు ఆ కారు స్విచ్ నొక్కితే పైన డోరు కూడా తెరుచుకొని పిల్లలు నుంచొని ఆనందంగా ప్రకృతిని చూస్తూ పయనించేటువంటి వెరైటీ కార్లు కూడా కొనుక్కోవడానికి ఆస్కారం ఉంటుంది ఈ రాశి వారికి. అంటే ఒక విధమైనటువంటి ఆ ఫారిన్ టైపులో ఉన్న కార్లు కూడా వీళ్ళు కొనుగోలు చేసి ఆనందాన్ని సాధిస్తారు అని చెప్పేసి చెప్పవచ్చు. అలాగే వీళ్ళకి ఎక్కువగా ప్రయాణాలు చాలా చక్కగా అనుకూలించడానికి ఆస్కారం ఉంది. సిరి సంపదలు అనేటువంటివి భగవంతుని అనుగ్రహం వలన వీరికి ఎక్కువగా చేకూర్చుకోవడానికి ఆస్కారం ఉంది. మాసానాం మార్గశీర్షోహం అన్నట్టుగా విష్ణుదేవుని యొక్క దివ్యవంతమైన అనుగ్రహ కరుణ కటాక్ష వీక్షణాలు ఈ రాశి వారిపై ఎక్కువగా ప్రసరిస్తున్నాయి. మిధున రాశి వాళ్ళు అదృష్ట జాతకులుగా చెప్పవచ్చు. వీరు అనుక్షణం కూడాను ఆ భగవన్నామస్మరణ చేస్తూ, ఈ కలిలో నామస్మరణ ధన్యోపాయం అన్నారు కాబట్టి వాసుదేవ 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 అనుకుంటే చాలు. వీళ్ళు ఎక్కువగా గోల్డ్ కలర్స్, బ్లూ కలర్ డ్రెస్సులు వాడటం మంచిది. వీళ్ళ మంత్రం మాత్రం శ్రీ వాసుదేవాయ మంగళం అనే మంత్రాన్ని చదువుకోవడం మంచిది.